హాయ్ సందీప్ గారు.
అనుకున్నా ఫస్ట్ మైక్ నువ్వు అడుగుతాను. How are you?
So Ritu Varma గురించి రావడం జరిగింది. సో ఆమె రాలేదు కాబట్టి ఆమె క్వశ్చన్లు కూడా మీకే అడిగేస్తాం.
నాకు రీతా వర్మ గురించి ఏం రావడం జరిగింది?
<laughs> అదే రీతు వర్మకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. అంటే మీతో పాటు ఆమెకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
అరే నేను కూడా దానికి ఫ్యాన్ బాసు, తప్పేం లేదు, మంచి విషయమే.
అందుకనే ఆవిడకి అడగాల్సిన మీకు అడిగేస్తా, ఆవిడ రాలేదు కదా క్వశ్చన్.
అడగండి అడగండి.
సో మీకు sundeep kishan గారితో రొమాంటిక్ సీన్స్ ఎలా అనిపించినాయి?
sundeep kishan అన్న అన్ని రొమాంటిక్ సీన్లు ఈ సినిమాలు ఏం లేవు,
<laughs> మరి బేబీమా అన్నారు, పగిలి అన్నారు, ఏదో.
పాటలు అవి, పాటలు తప్ప.
ఓకే, అంటే ఫస్ట్ ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ వదిలేరు కదా ఇలా హగ్ చేసుకుని మేము నిజంగానే మీరిద్దరూ గాట్ ఎంగేజ్డ్ అనుకున్నాం సడన్గా చూసి.
యాక్చువల్లీ నువ్వు ఓకే, అది నువ్వు కాబట్టి అనుకున్నావు. బట్ జనరల్గా చూసావంటే మిగతా సినిమాలతో కంపేర్ చేస్తే ఒక హగ్గు ఆ బుగ్గ మీద ముద్ద అనేది మోస్ట్ లీస్ట్ బేసిక్ రొమాన్స్, అవునా కదా? హై స్కూల్ రొమాన్స్ అది. సో ఈ సినిమాలో ఆ టైప్ ఉంటుంది తప్ప I think more than that మా అయితే టైమింగ్ చాలా బాగా కుదిరింది ఇన్ సాంగ్స్ కానీ ఇన్ the scenes కానీ it came out very well.
Trinatha Rao గారు, గురుగారు మీరు నార్మల్గా ఏదో మాట్లాడితే చాలా వైరల్ అయింది, 2 నెలలు ఊగింది సోషల్ మీడియాలో. సో 100 కోట్లు ఫిలిం తీసిన తర్వాతలా నేను 1000 కోట్లు కొట్టాలనుకునే డైరెక్టర్లను చూశాను, కానీ సందీప్ కిషన్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
ఊపారు.
అండ్ ఆయన మీ దగ్గరికి అప్రోచ్ అయ్యారా వచ్చి, లేదంటే మీరు ఆయనకి వెళ్ళి అప్రోచ్ అయ్యారా? చెప్పండి.
100 కోట్ల కన్నా ముందే ఇప్పుడు 7 ఇయర్స్ నుంచే మేమిద్దరం అనుకుంటుంది సినిమా చేద్దామని. ఇప్పుడు సడన్గా అలా స్క్రిప్ట్ సెట్ అయింది, స్టార్ట్ చేసాం అంతే.
ఓకే, అంటే సందీప్ అన్న నేను నిజంగా మీ వర్క్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. మీకంటే మీ work అంటే నాకు ఇష్టం.
Thank you thank you
ఎందుకు తెలుసా, మీరు చాలామంది లెజెండరీ అండ్ ఎక్స్ట్రాడినరీ ఫిలిం మేకర్స్ని మీరు డెలివర్ చేశారు ఇండస్ట్రీ, ఇలా వదిలేశారు, ఇసిరేశారు అనమాట.
thank you. అలాగేం చేయలేదు, సరదాగా కలిసి పని చేసాం, ఫ్రెండ్స్ ఉన్నాం అంతే.
సో అంటే మీ అదృష్టమో లేదంటే దురదృష్టమో తెలీదు, మీతో వర్క్ చేసినప్పుడు వాళ్ళు నార్మల్గా ఉంటున్నారు, మీతో చేసిన తర్వాత వాళ్ళు చాలా పెద్ద స్టార్స్ అయిపోతున్నారు. సో అలాంటి లెజెండ్స్తో ఇప్పుడు ఎల్సీయూ ఉంది, లోకేష్ కనకరాజన్, అలాంటి డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు లెక్కేసుకుంటే. సో ఎల్సీయూలో మీరు లేకపోవడానికి రీజన్ ఏంటి? లేదంటే మీరు స్టాండ్ అలోన్ ఫిలిం ఏమైనా ప్లాన్ చేశారా మీరిద్దరు?
ఎల్సీ బేసిక్లీ ఏంటంటే నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరూ నాకు బాగా క్లోజ్. ప్రసన్న నాకు ఇంచుమించుగా తన ఫస్ట్ సినిమా నుంచి బాగా క్లోజ్ నాకు. మేము ఎప్పుడు కలిసి పని చేయాలనుకున్నాను తప్ప ఈ సినిమా నాతో చేయాలన్న మాట ఎప్పుడు ఆ థాట్ ప్రాసెస్లోకి వచ్చింది లేదు. నెక్స్ట్ సమ్వేర్ లోకేష్కి ఉన్నది కానీ నాకు అనిపించింది కానీ కూడా ఏంటంటే మేము మళ్ళీ కలిసి పని చేసినప్పుడు అది అంత స్పెషల్ అవ్వాలి, ఏదో యూనివర్స్లో ఉండాలి కదా అని ఒక సీన్లా కాకుండా ఒక తన మనసులో కూడా ఏంటంటే మళ్ళీ సందీప్ నేను we already discuss something, we're working on something together, తొందరలో చెప్తారు బయటికి. But his whole point is that మళ్ళీ బెస్ట్ అవ్వాలి, నీ బెస్ట్ అవ్వాలి, నేను ఇచ్చిన బెస్ట్ అవ్వాలి అని ఉద్దేశంతో ఉందని. And I think he has done something like that for me now. ఎందుకు మజాకా అంటే నేను చాలా కాన్షియస్గా ఒక తెలుగు మసాలా ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయాలనుకున్నా. నా గత 4 సినిమాలు బేర్ బేసిక్లో రంగులే ఓ 4 సీరియస్ రంగులే ఉన్నాయి. ఏంటి సెపియా, రెడ్, బ్రౌను లేదా బ్లాక్ టోను కదా, బ్లడ్ ఉంటుంది లేదా డస్ట్ ఉంటుంది.
నాకు సడన్గా ఏం రియలైజ్ అంటే గత 6 సంవత్సరాల్లోనే ఒక కొత్త జనరేషన్ ఆఫ్ ఫిల్మ్ వ్యూవర్సే మళ్ళీ వేకప్ అవుతున్నారు కదా. వాళ్ళకి నేను ఉండే మెమరీ అన్ని సిరీస్ సినిమాలోనే ఉండే. సో I felt probably నాకు ఒక నా పర్సనల్ లైఫ్ కూడా కాస్త ప్రశాంతమైన వాతావరణంలో సినిమా ఒకటి చేయాలి, అంత ఫిజికల్ హెక్టిసిటీ లేకుండా అనుకున్నా. And I felt as an actor also it is very important అప్పుడప్పుడు ఒక క్యూట్ స్వీట్ హ్యాపీ ఫిల్మ్ ప్లెజెంట్గా సినిమా చేయడం చాలా ముఖ్యమని నేను నమ్మాను. నా అదృష్టం వీళ్ళిద్దరూ నాకు ఈ సినిమా కుదిరారు. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తే అది ఇవాళ వాళ్ళు 4 హిట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళ బెస్ట్ డేలో నాకు కుదరడం, I'm actually very blessed for it.
శివరాత్రికి రెడీగా ఉన్నాం చూడటానికి, తొందరగా వదిలేస్తే బ్రేక్ ఇస్తాం. సో ప్రసన్న
రేపు ఈవినింగే వచ్చేస్తుంది.
గారు, మీరు ఎప్పుడు డైరెక్టర్ అవుతున్నారు అంటే?
టైం వచ్చినప్పుడు అన్న.
అదే ఎప్పుడు వస్తుంది అని
వచ్చినప్పుడు మీకు చెప్పకుండా చేయం కదన్న.
వెయిటింగ్ అండి.
Thank you.
I'm happy for your people star tag అన్న, you totally deserve it.
How sweet, thank you,
Screen మీద మీతో పాటు ఇద్దరు హీరోయిన్స్ ఉన్నప్పుడు బ్లాక్ బస్టర్ కొడుతున్నారు. so మజాక్ కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, sweet of you,
All the best అన్న.
thank you, sweet of you brother, thank you,
First of all congrats అన్న.
thank you.
32 films లైన్లో పెట్టిన హీరో అంత like your films that you choose. అసలు ఏందన్నా అది, వివాహ భోజనం అని ప్రొడక్షన్ అంటావు, మళ్ళీ వెబ్ సిరీస్ అంటావు, మళ్ళీ రాయన్ అంటావు, తమిళనాడుకి వెళ్తావు, ఇక్కడికి వెళ్తావు, అసలు టైం ఎట్లా మేనేజ్ చేస్తున్నావు నన్ను?
నిజంగా టైం మేనేజ్మెంట్ కొంచెం బెటర్ అవ్వాలి. కరెక్ట్గా పడుకునే చాలా రోజులు అయిపోయింది. ఏమాత్రం బహుశా తిన్నానంటే వీళ్ళ పుణ్యం అనే మళ్ళీ స్పెసిఫిక్గా ఆర్డర్ పెట్టించి భోజనం టైంలో మాత్రం కూర్చోబెట్టి తిండి పెడతారు. కానీ 4 గంటలు 5 గంటలు మార్నింగ్ వరకు కొడతారు, మళ్ళీ 10 గంటలకు వెనక్కి పిలిచేస్తారు. సో ఫుడ్ బాగా పెట్టి బాగా గొడ్డు చాకరీ చేయించారు 2 నెలలు. అండ్ ఆనెస్ట్లీ స్పీకింగ్ వీళ్ళిద్దరు కాకుండా ఇంకెవరితో అయినా కూడా చాలా టఫ్ అయ్యేది. But thank you for noticing. అది ఒక కాన్షియస్ అటెంప్ట్గానే చేశాను. Because ఒకటి ఎప్పుడు ఆ మూమెంట్కి నేను ఏం బెస్ట్ చేసి నా ఐడెంటిటీలోనే నేను మెయింటైన్ అవ్వచ్చు అని ఎప్పుడు అడాప్ట్ చేసుకుంటూనే వచ్చా. అండ్ నాకు ఇష్టం ప్రొడ్యూస్ చేయాలని. ప్రొడ్యూస్ చేయాలంటే నాతో ప్రొడ్యూస్ చేసుకోవడం కాదు, విత్ అదర్ పీపుల్ ప్రొడ్యూస్ చేయాలని కోరిక నాకు చాలా ఎక్కువ ఉంది, చాలా ఇష్టం కూడా. ఆ వేళ నాకు ఇంకా ఫాస్ట్ కుదిరింది. Surprisingly today it's become even more difficult time for production. But తప్పకుండా ఈ సంవత్సరం సినిమా 2 సినిమాలు ప్రొడ్యూస్ చేయాలని ఇంటెంట్ అయితే ఉంది. So I'm glad you guys notice. It's all because I like cinema. నాకు సినిమా అంటే ఇష్టం, నాకు అది ఎంజాయ్ చేసి చేసే పని.
ఇప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి ప్రీక్వెల్ చేసినా నమ్మేటట్టుగా అట్లా ఎట్లా ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు? జిమ్ కూడా టైం కూడా ఉంటుంది అన్న నీకు?
నిజంగా చెప్తున్నా, అమ్మతోడు నాకు మీరు అంటున్నారంటే thank you. ఏం చేస్తున్నానో తెలియట్లేదు. జిమ్కి వెళ్ళి కూడా 2 నెలలు అయింది, వీళ్ళు వాయిస్తున్నారు నన్ను. ఓకేనా, అందరూ సన్నగా అయిపోయానంటే అవును జిమ్ కూడా వెళ్ళట్లేదు, తిండి లేదు జిమ్ము లేదనేసరికి. బట్ టచ్ వుడ్, అదేదో thankfully I'm still managing. Hopefully I do for few more years.
మా కజిన్స్లో రిలేటివ్స్లో విమెన్ లైక్ లేడీస్ సైడ్ నీకు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్న.
Thank you.
ఈరోజు నేను వికీపీడియాలో ఏజ్ అని కొట్టి నేను వికీపీడియా రాంగ్ ఇది, నేను
వద్దు గట్టి చెప్పొద్దు ఏజ్ బయటికి తెలియనట్టే ఉన్నాయి.
ఎడిట్ చేసే 25, 26 వేస్తే అప్పుడు మ్యాచ్ అవుతుంది అన్నట్టున్నావు అన్న నువ్వు అయితే.
How sweet, thank you brother. నాకు ఇందాక ఆఫీస్లో మా ఫ్రెండ్ ఒక ఆవిడ అంటున్నారు అనమాట, 24, 25 ఏళ్ళకి రావాల్సింది నీకు ఇప్పుడు వస్తుంది.
ఆన్లైన్లోని. But I'm just very thankful. I'm glad Gen Zs are liking me. I'm like wow, very sweet of you.
ఈ మధ్య మీమ్స్లో సందీప్ కిషన్కి పెళ్ళి అయిపోయింది అని కూడా ఉంది. పెళ్ళి ఎప్పుడు అన్న?
ఏమో తెలియట్లేదే, కరెక్ట్ వాళ్ళు ఎవరు తగలట్లా, తగిలితే చేసుకుంటా, తగిలిన వాళ్ళు ఒప్పుకోవట్లే, ఏం చేద్దాం?
ప్రాజెక్ట్ జెడ్ అనేది one of my favourite film. దానికి what's going on on this?
It's very complicated brother. We trying to, అది చాలా complicated scenario. We're trying to get it done in a specific way.
Okay, whatever, please do it అన్న.
We're still figuring it out.
Like it's one of my favourite film and I'm sure it will work now. Like it came way before it should have come. Like
Thank you. ఆ రోజు అది చేసినప్పుడు కూడా అదే చెప్తున్నా కదా, ఆ టైంలో నాకు ఒక బేసిక్ సినిమా ఎలాంటి కథ ఎంచుకోవాలి, ఇలాంటి కథ నేను చేయాలి, this should be my identity అని ఒక పాయింట్ వరకు నాకు అర్థమైంది తప్ప దీన్ని ఎలా రిలీజ్ చేయాలి, దీన్ని ఎలా ప్రమోట్ చేయాలి, వీటి మీద పెద్ద నాలెడ్జ్ ఉండేది కాదు. ఇవాళ ఆ అవగాహన కొంచెం బెటర్గానే ఉంది. I think today is a great day for sequel to Project Z, but it has to be done a specific way.
yeah
So అందుకని I'm kind of trying to figure it out.
తమిళనాడుకి, తమిళ వాళ్ళకి 1000 crores వస్తే దానికి రీజన్ నువ్వే అంటున్నారు, దానికి ఏమంటావు అన్న?
1000 crores మన లోకేష్ వల్ల తప్పకుండా వస్తుంది మీకు. నెక్స్ట్ నేను కూలీలో ఇంచుమించు 45 నిమిషాలు చూశాను.
ఉన్నావు అన్నాను,
లేను లేను లేను, నా సినిమాలో నేను లేను, ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాను.
నమ్మచ్చా?
పక్కా 200% ఒక్క ఫ్రేమ్లో కూడా నేను ఉన్నాను.
ఎల్సీయూలో
ఎల్సీయూలో అయితే ఇప్పుడు దాకా లేను, but I'm working on something with but I can't talk about now. అది ఎల్సీలోకి వస్తుందా తెలియదు.
ఎల్సీయూలో ఉంటున్న Sundeep Kishan thumbnail content.
Thumbnail నేను అనకపోయినా వేసుకోవడానికి తమ్నేల్ పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఈ మధ్యన మా మమ్మీ సడన్గా ర్యాండమ్ తమ్నేల్ చూసి నాకు ఫార్వర్డ్ చేస్తున్నారు, ఇవన్నీ నువ్వు పట్టించుకోక దయచేసి చూడక అని చెప్పి పెడుతున్నా.
Yeah, all the best అన్న.
Thank you brother.
అన్న,
Hello, hi.
Rao Ramesh గారి ప్లేస్లో చిరంజీవి గారిని అడిగారంటగా ఈ మూవీకి, ఇది నిజమేనా లేకపోతే రూమరా ఇది?
Rao Ramesh అస్సలు అదే చెప్తున్నా, పదాలు వేసి దాన్ని బట్టి ఉంటుంది. రావు రమేష్ గారి ప్లేస్లో చిరంజీవి గారిని అడగల, ఈ కథని వేరే డ్రాఫ్ట్ తోటి చిరంజీవి గారు అప్పట్లో చేయాలనుకున్నారు.
ఓకే.
ఆయన చేయట్లేదు అన్న తర్వాత ఇటు వచ్చింది. అప్పుడు డ్రాఫ్ట్ లైట్గా మారి this character became little more important and ఇక్కడ ఎవరు అన్నప్పుడు ప్యారలల్ లీడ్ కింద రావు రమేష్ గారు. ఇదే జరిగింది. ఆయన అమ్మో అంత ధైర్యం మాకు లేదు.
ఓకే అన్న, all the best.
Thank you.
మీది లాస్ట్ ధమాకా, ఇప్పుడు మజాకా. కాకాకి ఏదైనా రిలీజ్ ఉందా, ఏదైనా రిలేటెడ్ అది ఉందా?
ఏం లేదు, ధమాకా సౌండింగ్తో హిట్ అయింది కదా, అదే సౌండింగ్ మెయింటైన్ చేసాం అంతే.
సందీప్ బ్రో, ఇప్పుడు మీరు ఒక నిర్మాత కింద, ఒక ఎంటర్ప్రెనర్ కింద, అన్నిటి కింద ఉన్నారు కదా. ఇప్పుడు చూస్తుంటే అందరు 70 hours working, 90 hours working, కొంతమంది 120 అవర్స్ వర్కింగ్ అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మేము అసలు అంటే ఎన్ని అవర్స్?
అంటే వీక్లీ 1 to 1.
120 weekly one అంటే 7 into 24 కదా, అంటే 140 + 24 అంతే. 140 + 7 4 sir 28.
అంటే 168లో 110, 168లో 160 చేస్తున్నాం, ఓకేనా? మమ్మల్ని ఆ రేంజ్లో వాయిస్తున్నారు. అసలు ఏమాత్రం టైం లాజికాలిటీస్ లేని ఇండస్ట్రీ అంటే అది మా ఇండస్ట్రీ. పొద్దున్న లొకేషన్ ఆర్ఎఫ్సి దాని దాటి ఉంటుంది, అంటే ఎన్ని 7:30 బయలుదేరాలి. మాకు ప్యాకప్ 5 o'clock చెప్తారు, అంటే నెక్స్ట్ డే పొద్దున్న 5 o'clockకి. సో అలాంటి లాజిస్టిక్స్ ఏవి ఉండవు.
ఏం పేరు మీ పేరు?
సబరీష్.
శబరీష్ గారు, మీరు ఏమవుదామని వచ్చారు?
నేనా? నేను హైదరాబాద్ జాబ్ చేయడానికి వచ్చా. ఇప్పుడు మేమనయ్యా.
అంతే మేమరేనా?
మేమరే.
ఇండస్ట్రీ సైడ్ ఏం ట్రై చేయ
ఇండస్ట్రీ సైడ్ అంటే ట్రై చేయలేదు, మేము జస్ట్ ఆ ఫీల్డ్లో ఉన్నాను.
ఆ ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉందా?
ఛాన్స్ ఇస్తే అవుతా.
అంటే ఏమవ్వాలంటే ఛాన్స్ ఏమివ్వాలో తెలియాలి కదా నాకు.
క్లారిటీ ఇవ్వాలిగా, హీరోగా కావాలా హీరోయిన్గా కావాలా ఎవరికి తెలుసు.
ఛాన్స్ నువ్వేమవ్వాలో తెలియకుండా నేనేం ఛాన్స్ ఇవ్వాలి?
హీరో హీరో
హీరోగా కావాలి అంతే కదా, హీరో అవ్వాలనుకున్నా అంతే కదా.
నక్కింత కాదు కానీ హీరో అవ్వాలి.
అంటే ప్రతి మనిషికి వాళ్ళ లైఫ్లో వాడే హీరో.